కాబట్టి కింద పడిపోయినా చూడండి, పాయింట్ బొక్కలు పడింది, చేయికో బొక్క పడింది, ఈ పక్క చేయికో బొక్క పడింది, మోకాలు తగలలేదు అనుకుంటే ఇది తగిలింది. ఫ్రెండ్స్, ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఎప్పటి నుంచో మీకు తిరుపతి జూ పార్క్ చూపిద్దాం అనుకుంటే టైం రాలా. లాస్ట్ టైం మంగళవారం వచ్చినా మంగళవారం జూ పార్క్ సెలవు కాబట్టి చూపించలేకపోయినా. నేను ఇప్పుడు జూ పార్క్ ముందర ఉన్న పార్కింగ్లో ఉన్న పార్కింగ్ టికెట్ అయితే తీసుకోవాలా. టూ వీలర్కి ఇరవై రూపాయలు. ఎదురుగానే జూ పార్క్ ఉంటుంది. పోయి జూ పార్క్ ఎంట్రీ ఫీజు కానీ మీకు చూపిస్తా ఎంత అయింది. మంగళవారం వస్తే జూ పార్క్ హాలిడే ఉండదు, మిగతా అన్ని రోజుల్లో ఓపెన్లో ఉంటుంది. ఈవెన్ సండే కానీ ఓపెన్లో ఉంటుంది. అక్కడ ఎదురుగా జూ పార్క్ ఉందా, ఈ పక్కనే లెఫ్ట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది, టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. జూ పార్క్ ఎంట్రీ పెద్దలకి డెబ్బై రూపాయలంట, పిల్లలకి ముప్పై రూపాయలంట. ఫోర్ వీలర్లు వస్తే ఏడు వందల యాభై, వీడియో కెమెరా ఎతకపోవాలంటే లోపలికి రెండు వందలు అంట. ఇక్కడ చూడండి మీరు, ఆడ స్ట్రైట్ గేట్ ఉందా, ఆ గేట్ దగ్గర నుంచి ఎంటర్ అవుతా అన్నట్లే ఇక్కడ షెడ్ ఉంటుంది. ఆ షెడ్లో మీకు ఎలక్ట్రిక్ బైక్ కావాలన్నా, ఎలక్ట్రిక్ స్కూటర్ కావాలన్నా, ఎలక్ట్రిక్ సైకిల్ కావాలన్నా, నెక్స్ట్ తొక్కే సైకిల్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మీకు ఎలక్ట్రిక్ స్కూటర్ కావాలంటే రెండు వందల యాభై రూపాయలు గంటకి. నార్మల్ ఇట్లా ఇది ఇది మామూలు నేను తీసుకునింది ఎలక్ట్రిక్ సైకిల్. ఇది వచ్చేసి అది అక్కనే పక్కన దొరుకుతుంది. దీనికి గంటకి నూరు రూపాయలు ప్లస్ నూరు రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ అంట. నూరు రూపాయలు మళ్ళీ పోయేటప్పుడు ఇచ్చేస్తారు. ఇంకా స్ట్రైట్గా మనం సైకిల్ తీసుకొని వచ్చేస్తానట్లే ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మూడు నామాలు అయితే కనపడతాయి. చూడండి కనిపిస్తానయ్యా, శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల తిరుపతి అని ఉంది. నెక్స్ట్ ఇంకా పక్కనే లీసా రీ రీసస్ కోత అంటే ఇది చూడండి, ఎర్రగా ఉన్నాయి అసలుకి. టైర్లు కట్టినారు, మళ్ళీ ఎక్కేయి అట్లాడతాయేమో టైర్ల మీదకి. రీసస్ కోతి చుట్టూ అవి ఎగిరి వెళ్ళిపోకన్నా గోడ కట్టినారు చూడండి. యాక్చువల్గా అయితే నేను మీకు నడిచి చూపించాల్సింది, కానీ హైదరాబాద్కు పోయి అక్కడంతా తిరిగి అసలు కాళ్ళు నొప్పులైతే పడుకుంటే ఇంకా టూ డేస్ మెలకువరాదు అట్లుంది. అందుకనే ఇంకా సైకిల్ తీసుకున్నా. నామాల కోతి అంట, లోపల షెడ్లో ఉన్నది చూడండి.
వే టు సీ అనిమల్స్ ఇట్లా పైకి పోవాలి. మీరు అట్లే స్ట్రైట్ పోతే ముందు అక్కడ జిరాఫీ ఉండే. ఇది జూ పార్కు మ్యాప్. ఇది చూడండి ఎన్ని ఉన్నాయి టోటల్ ముప్పై ఎనిమిది ఉన్నాయి. Lion safari available in the zoo park, అది లాస్ట్లో ఉంటుంది. చూద్దాం, వీలైతే లయన్ సఫారీగానే వేద్దాం. అది దానికి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎక్కడున్నాం మనము? ఇది జిరాఫీ కదా. జిరాఫీ అప్పుడు ఉండే కానీ స్టార్టింగ్ ఎంటర్ అవుతానట్లే పెద్దగా కనపడతా ఉంటే తలకాయి, కానీ ఇప్పుడు జిరాఫీ లేదు. లయన్ సఫారీ అడల్ట్కి యాభై రూపాయలంట, పిల్లలకి ముప్పై రూపాయలంట. ఇక్కడ బ్యాటరీ కార్ ఉంటుంది, మీరు కావాలంటే బ్యాటరీ కార్లో కానీ తీసుకోవచ్చు. పెద్దోళ్ళకి డెబ్బై రూపాయలు, పిల్లలకి యాభై రూపాయలు అంట. ప్రస్తుతానికైతే ఇక్కడ ఏం లేవు. నాకు అర్జెంటుగా కూల్ డ్రింక్ తాగాలని ఉంది. పొద్దుటి నుంచి ఏం తినలా, కూల్ డ్రింక్ అయితే తాగకూడదు ఎక్కువ, కానీ తప్పదు. నాకనైతే అలవాటు చేసుకుని వేసిన బాగా. తామీన్ జింక అంట. ఇక్కడ బజింక ఒక్కటన్నా కనపడాల మీకు చూపిద్దామండి. ఇక్కడ ఏదో నీటి పక్షులు అంట లోపల. అట్లా పోయి వచ్చేద్దాము ఒక round. No cycling inside the area, ప్రదేశం లోపలికి సైకిల్ తొక్కకూడదంట. సరే నడుచుకోపోదాం అంతే కదా. చూడండి ఇక్కడ అన్ని బాతులు, ఐబీస్, పెల్లికాన్, స్టార్క్, ఏదేందో వీళ్ళ పేర్లు, శాస్త్రీనామాలన్నీ రాసి పెట్టినారు. పైన ఎక్కేసినాయి చూడండి. ఇంకా పైన కల్లా కప్పు లేకుంటే అట్లే ఎగిరిపోతాయి. వాటర్ బర్డ్స్ అన్ని ఎంబోర్డు పెట్టి మొత్తం అన్నీ ఇక్కడ వేసేసినారు. ఇంకా నీళ్ళు బట్టి పొల్లుతానే చూడండి, నీళ్ళల్లో దొల్లుతానే బాగా బాతులు. మొత్తం తెల్లగా భలే భలే ఉంది. స్టార్టింగ్ స్టార్టింగే వచ్చి చూసేయండి. జూ పార్కు పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించినారంట. ఇది ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ కిందికి వస్తుందంట. అక్కడక్కడ బోర్డులు మనకు తెలిసేదానికి ఎక్కువ లైన్ సఫారీ ఎక్కువగా ప్రమోట్ చేస్తుండ్రు. మీకు సింపుల్గా ఏవేవి ఎక్కడున్నాయని చూపిస్తా. మచ్చల జింక అంట దీని లోపల ఉంది. అన్ని స్టార్టింగ్ స్టార్టింగే ఉన్నాయి. జింకలు మాత్రం ఇవి ఒక్కటిగా లేదు. ఇంత పెద్దది షెడ్ వేసి పెట్టినారు కానీ లోపల ఒక్కటిగా లేదు. ఇంకోటి మచ్చల జింకలు మీరు చూడాలంటే తిరుమలకి అలిపిరి మార్గం గుండా నడుచుకుంటా పోతే మీకు అక్కడ కనిపిస్తాయి చాలా జింకలు. కణితి అంట, ఫుల్గా ఉన్నాయి బయట కణితంట చూడండి. ఇవంతా చాలా ఉన్నాయి ఈడ. పచ్చిగడ్డి కోసుకొని వచ్చేసినారు.
చాలా ఉన్నాయి. ముందు ఏం లేకుండా ఉండే. కొమ్ములు చూడండి, ఒక్కదానికి కొమ్ములు తిరిగిపోయినాయి అట్లే. నెక్స్ట్ మితిలు అయిపోతానట్లే. ఇక్కడ ఏదో ఉన్నాయి మళ్ళా. లోపలికి సైకిల్ అలో లేదు, మనం సైకిల్ ఇక్కడ చెట్టు కింద పెట్టేసి పోవాలా. అన్నీ నిదానంగా చూసుకోండి అబ్బా, కొంచెం టైము పెట్టుకొని వచ్చుకొని ఆత్రాత్రంగా వెళ్ళిపోకన్నా. జూ పార్కు, జూ పార్క్ పక్కనే సైన్స్ సెంటర్ కానీ ఉంటుంది, అన్నీ చూసుకొని పోండి. ఇంకా టైం ఉంటే పక్కనే చంద్రగిరి కానీ ఉంటుంది, అది కానీ చూడొచ్చు. తెల్ల నెమలి అంట చూడండి, లోపల ఉంది, రెండు ఉన్నాయి. ఈ పక్క సాధారణ నెమలి, ఈ మా ఊర్లో కానీ ఉన్నాయి. మీకు మామూలు షార్ట్ వీడియోలలో కానీ ఇన్స్టాలో కానీ చూపిస్తూ ఉంటాను నేను. ఒక లాస్ట్లో ఉండదు చూడండి. ఈ వల్ల ఏమంటే ఎక్కువ తిక్కుగా వేసేయడం వల్ల కెమెరాలో సరిగ్గా కనపల్లా. ఖలీజా అంట. ఇవంతా నెమలి సెక్షన్ ఏమో అయితే. మొత్తం చూడండి ఇట్లా రౌండ్గా మొత్తం వేసినారు, అన్నీ ఒకే దాంట్లో పెట్టినారు. స్వామి మాల వేసింది, లోపల వింది, ఏదో గింజలు వేసేదానికి అనుకుంటా. ఇది అడవి కోడి ఉన్నట్టుండ చూడండి చూసేకి. ఇది నెమలి మళ్ళా. అడాప్షన్ స్కీమ్, మీరు దేన్నైనా దత్తత తీసుకోవాలనుకుంటే ఈ జూ పార్క్లో ఉండేదానికి అమౌంట్ ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టాలంట. కాదు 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 సారీ సారీ వీళ్ళు ఎవరో దీన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఒక సంవత్సరం పాటు. సిద్ధార్థ్ బిఎన్ అంట, I F S Indian Forest Service, silver pheasant. దీంట్లో తెల్లగా లాస్ట్లో ఉన్నాయి అన్నీ. ఈ మెస్ చెడగొట్టేస్తుంది చూడండి. దీంట్లో మళ్ళీ నెమళ్ళు ఉన్నాయి, ఎంత నెమళ్ళే. ఇంకా కముజ్ అంట చూడండి ఇక్కడ లోపల. మీకు బోర్డులు మాత్రమే కనిపిస్తాయి, లోపల ఉండేవి ఏం కనపడవు, ఎందుకంటే ఈ మెస్ వల్ల. ఇది బంగారు వర్ణ కోడి అంట దాని లోపల. అంతా ఒక రౌండ్ వేసేద్దాం అంతే. ఇంకా ఇంకా ఇట్లా మెస్ చూడండి, దీన్ని చూడండి జింకలకి వేసినారు, పెద్ద పెద్దగా ఉంది బాగా. ఇట్లా మెస్ బాగా దూరం దూరం ఉంటే నీట్గా చూసే కానీ దేనికైనా బాగుంటుంది. అది ఎక్కువ మందంగా ఉంది, దగ్గర దగ్గర చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి అంతే. ఆంటీలు పాపం సేద తీరుతాండ్రు కూర్చొని. ఏడున్నాయి చూడండి లోపల కనిపిస్తున్నాయా, ఏదో గుర్రంలాగా ఉన్నాయి. గోకుల వనం అని రాసినారు ఇక్కడ.
మేత తింటున్నాయి అవి. ఎదురుగానే మీకు ఇంకా లయన్ సఫారీ ఉంటుంది చూడండి. పోదాం లయన్ సఫారీ అంట. మళ్ళీ మిగిలిన టైము అట్లా రౌండ్ కొట్టేసి ఏనుగులు చూసేసి వెళ్ళిపోదాం. లయన్ సఫారీ టికెట్ కౌంటర్ పెద్దలకి యాభై రూపాయలు, పిల్లలకు ముప్పై. లయన్ సఫారీ పోదాం అనుకున్నా, కానీ వాళ్ళు పదహైదు నిమిషాలు అవుతుందంట స్టార్ట్ అయ్యేకి. మళ్ళీ ఇంకా ఇంకా పదహైదు నిమిషాలు అక్కడ ఉంటే మన సైకిల్కి ఏమో వన్ అవర్ టైం అయిపోతుంది, జూ పార్క్ ఏం తిరగలేం. అందుకే లయన్ సఫారీ స్కిప్ చేసేసిన. మీకేం ఎక్కువ సింహాలు ఏమి ఉండవు అక్కడ, ఒక నాలుగు నాలుగు ఐదు సింహాలు ఉంటాయి. రెండు బోన్లు ఉంటాయి, మూడు వదిలేసింటారు అంతే. తోడేలంట ఏం లేదు దీంట్లో. నీళ్ళు కానీ పోసినలో చూడండి ఎండిపోయినాయి. అట్లా నీళ్ళు ఎండిపోయినాయి అంటే ఇంకా లోపల ఏం ఉండదని అర్థం. తెల్ల పుల్లిని చూడాలంటే ఇట్లా పోవాలంట. చూద్దాం ఫస్ట్ ఇక్కడ నుంచి కాకుండా ఫస్ట్ పైనుంచి చూసుకోవద్దాం ఏమేమి ఉన్నాయో. ఎప్పుడు ఇట్లే చూసుకోపోతాం కింద నుంచి వచ్చిన పాటికి మా వాళ్ళు ఇంకా పులులు ఉన్నాయంటే ఫస్ట్ అటుకే వెళ్ళిపోతారు. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ నుంచి లాస్ట్ ఏముందో లాస్ట్ నుంచి నిదానంగా చూసుకుంటూ వద్దాం ఒక్కొక్కటి. అంతా పులులే అనుకుంటా. చిరుత పులి, బెంగాల్ టైగర్ అనే టైగర్ల సెక్షన్ ఇది. అంతేనేమో. ఇంకా అక్కడ పైన ఇంకా ఉంది, పైన ఉంది, పైన చూద్దాం ఏమున్నాయో. ఏమున్నాయన్న ఇక్కడ? సింహాలు ఆడే అనుకున్నాం, కానీ ఈడ కూడా ఉన్నాయి. ఇక్కడ సింహాలు ఉన్నాయన్నారు, ఏడో ఒక్క సింహంగా కనపడలేదు అబ్బా నాకైతే. మొత్తం ఖాళీగానే ఉంటుంది చూడండి. మీకు ఏడన్నా కనిపిస్తే చెప్పండి, నాకు మాత్రం కనపడలే ఏడే. కానీ ఆడ ఒకటి వేసినారు పనుకునేదానికి, దాని మీద కానీ లేవు. ఇక్కడేమో లైన్ లైన్ అని అన్న, ఏడు చూస్తే లైన్ ఒకట్లేదు. ఈడ తెల్ల పులి అంట, తెల్ల పులి చూద్దాం పదండి. ఈడ ఈ సింహాల ఈ పక్కనే ఉంటుంది తెల్ల పులి, ఆడ ఎదురు కనబడుతుంది అది. మన వాళ్ళ క్రియేటివిటీ చూడండి ఎట్టుందో, ఆకుల పైన రాసినట్లు. అంటే అడవి ఇంకా దానికి సంబంధించిందే కదా అవంతా. ఎలిఫెంట్, ఎలుగుబంటి, ముళ్ళపంది, దొమ్మలగొండి రైట్ పోవాలంట. ఫస్ట్ ఇదైతే చూసుకోవచ్చేద్దాం తెల్ల పులిని చూడండి. వైట్ టైగర్, తెల్ల పులి. హిందీది మనకు వద్దులే పేరు. వీడియో పాస్ చేయకన్నా మొత్తం అట్టే తీస్తాను, చాలా లెంత్ అయితే వస్తుంది. ఓడ పడుకోంది, కనపడదు మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో మరి. అక్కడ స్ట్రైట్గా ఉందా దీని మీద పడుకొని అంటే బాగా కనిపించుంటుంది. అది ఏమన్నా చివరన ఉంది, కనపడదు ఫ్రెండ్స్ మీకు. ఇంకా వేరే చోట ఏమన్నా ఉంటే చూద్దాం పదండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంతా ఇవి చూసుకోండి. మీరు చదవాలనుకుంటే పాస్ చేసి చదవండి. తెల్ల పులిని చూసుకున్నాం కదా, తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతే ఎట్లే డౌన్ మొత్తం చూడండి, మొత్తం అడవి. ఈ పక్క చూడండి మొత్తం అడవి, ఈ పక్క చూడండి మొత్తం అడవి. పన్నా ఫ్రెండ్స్ చూడండి, చేయి తగిలింది.
చాలా ఆశగా మీకైతే చూపిద్దాం అనుకున్న జూ పార్కు, కానీ బ్యాక్ సైడ్ చూస్తాను స్పీడ్ బ్రేకరు, అది ఎత్తుగా ఉండటం వల్ల ఈ సైకిల్ ఎలక్ట్రిక్ సైకిల్ ఏమంటే ఏం కంట్రోల్ కాల, చాలా వెయిట్లెస్గా ఉంది కాబట్టి కింద పడిపోయినా. చూడండి పాయింట్ బొక్కలు పడింది, చేయికో బొక్క పడింది, ఈ పక్క చేయికో బొక్క పడింది. ఇక్కడ ఏదో బ్యాక్ సైడ్ నుబ్బట్టినట్లు ఉంది. ఫస్ట్ టైం పడ్డాము జూ పార్క్లో. సారీ ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో ముగిచ్చేస్తాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే మీకు క్లియర్గా సైకిల్ లేకుండా ఏం లేకుండా మొత్తం తిరిగి అయితే చూపిస్తా. నడుమేమో పట్టేసినట్లుంది, తిప్పేస్తాను ఎక్కువ. మోకాలు తగలలేదు అనుకుంటే ఇది అందదు చూడండి. మొత్తం గొక్కిపోయినాయి.